రైతులకు గమనిక, PM Kisan 21వ విడత నిధులు ఈ నెల అనగా నవంబర్ 19 విడుదల చేస్తున్నారు. ఈ విడతలో మీకు డబ్బు పడతాయో లేదో తెలుసుకోవాలంటే బెనిఫిషియరీ లిస్టులో మీ పేరుందో లేదో ముందుగా తెలుసుకోండి. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో PM Kisan beneficiary list అని టైప్ చేయాలి. ఇలా టైప్ చేసిన వెంటనే ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి ముందుగా వచ్చిన లింక్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఈ విధంగా సెలెక్ట్ స్టేట్ అని వస్తుంది. సెలెక్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ బ్లాక్ అని వస్తుంది, అంటే మండల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ విలేజ్, మీ విలేజ్ సెలెక్ట్ చేసుకొని రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీ విలేజ్లో ఉన్న బెనిఫిషియరీస్ లిస్ట్ వస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో చూసుకుంటే మీరు ఈ విడతలో ఎలిజిబుల్ కాదో అవునో తెలుస్తుంది.